ధర్మవరం నియోజకవర్గం గొట్లూరు పంచాయతీ ప్రజల తరపున, అలాగే యావత్ ధర్మవరం నియోజకవర్గ ప్రజల తరపున శ్రీ nara chandrababu naidu గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అయ్యా, గతంలో మా గొట్లూరు గ్రామ పంచాయతీ కూడా టీడీపీ హయాంలోనే మన చంద్రన్న ఎన్టీఆర్ గారి చొరవతో వారి హయాంలోనే 24 గంటల కరెంట్ అయితేనేమి, ఉచిత విద్యుత్ అయితేనేమి, పింఛన్లు 200 నుంచి 2000 చేసింది అయితేనేమి, నీటి సరఫరా అయితేనేమి, గతంలో 20-30 ఏళ్ళ కిందటే ఈ బీసీ కాలనీలో ప్లాట్స్కి ఇచ్చి పేదోడికి, ప్రతి పేదోడికి ఇంటి కల నెరవేర్చింది అయితేనేమి ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారిదే టీడీపీ ప్రభుత్వంలోనే. కనుక ఇలాంటి పుట్టినరోజులు ఆయన మరెన్నో జరుపుకుంటూ పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు చెందిన వారందరూ ఇలాంటి గ్రామాలు మరెన్నో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ గొట్లూరు గ్రామ పంచాయతీ నుండి సత్యన్న గారి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు,
అంతే కదా.